మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పదమూడవ డివిజన్ కార్పొరేటర్ దానగల్ల అనిత యాదగిరి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రజాపాలన అభయహస్తపు ఆరు గ్యారంటీల పథకం పత్రాలను డివిజన్ ప్రజలకు అందజేశారు. అంతేకాకుండా ప్రతి ఒక్క పేద కుటుంబాలకు ఈ ఆరు గ్యారంటీలు ఉపయోగపడతాయని, దీనిని ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకై ఏర్పాటు చేసిన పథకాలను అప్లికేషన్ రూపంలో ప్రజల ముందు పెట్టారని, ఈ అప్లికేషన్లు ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుండి జనవరి ఆరో తేదీ వరకు అందుబాటులో ఉంటాయని ప్రతి ఒక్కరూ ఫామ్ ఫిలప్ చేసి డివిజన్ అధికారులకు అందజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు గోపు రాములు, సెక్రటరీ భగవాన్ శంకర్, కాంగ్రెస్ నాయకులు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
ఇప్పుడు సార్లు తీసిన ఫోటో ఇస్తారు ఒక్క నిమిషం. దేశానికి స్వాతంత్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దివసం సందర్భంగా మరియు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరియు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎనమల రేవంత్ రెడ్డి గారు మరియు ప్రజల గురించి ఆరు గ్యారంటీలు ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానాల ప్రకారము అమలు చేస్తానని చెప్పిండు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క బీద కుటుంబానికి మరియు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సంక్షేమ పథకాలు చేరాలని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పదమూడో డివిజన్లో స్థానిక కార్పొరేటర్ గారు దానగల్ల అనితా యాదవ్ ఆధ్వర్యంలో మరియు ప్రజలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు వివరిస్తూ మరియు వాళ్ళు ఏమైతే గవర్నమెంట్ ఇస్తుందో ఆ చేయూతను వాళ్ళు తీసుకోవాలని వారు ప్రజలకు అప్లికేషన్ దగ్గరుండి మరియు వాళ్ళకు ఏమేమి చేయాలో ఎట్లా చేయాలో చేసి ఈ రోజు నుంచి తీసుకున్న అప్లికేషన్స్ ఆరు తారీఖు వరకు నింపి మళ్ళీ వాళ్ళకి ఇక్కడ ఆఫీసర్లు ఉంటారు. వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ప్రజలు కూడా ఏ డివిజన్లో ఆ డివిజన్ వాళ్ళ ఆధ్వర్యంలో డివిజన్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో కార్పొరేటర్ ఆధ్వర్యంలో ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు మహిళలు మరి ఎవరైనా సరే అప్లికేషన్ నింపి ఒక గవర్నమెంట్ వాళ్ళకి అందిస్తే వాళ్ళకి ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు నుండి సంక్షేమ పథకాలు అమలు పరచడం జరిగింది.
కొంచెం కిందికి పెట్టు.
అలాగే ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం కూడా ఉంది. కాబట్టి ఈ సంక్షేమ పథకాలకు ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే ఈ ఆరు సంక్షేమ పథకాలలో
ఏం పర్లేదు, కంటిన్యూ చెప్పండి.
మీరు కంటి
పథకాలలో మహాలక్ష్మి పథకం ఒకటి, రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత, యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ సంక్షేమ పథకాలు మన సీఎం రేవంత్ రెడ్డి సార్ మనకు ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మా బోడుప్పల్ బోడుప్పల్ కార్పొరేషన్లో మా పదమూడవ డివిజన్లో ఈరోజు మేము ఐదు వం ఐదు ఆరు వందల వరకు మేము ఫామ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పేదవాళ్ళకు ఈ ఈ పథకాలు ముఖ్యంగా మేము అలాగే ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం మేము ఈ పథకాలను ఈ రోజు నుంచి మేము ప్రజలకు వెళ్తున్నాము, ముందుకు వెళ్తున్నాము, చెప్తున్నాము వాళ్ళకి. ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి, లబ్ధి పొందాలి. అంద అందరికీ ఇస్తున్నాము, అందరికీ ఇస్తున్నాము, అందరు తీసుకోవాలి, ముందుకు రావాలి. కాంగ్రెస్ పార్టీ ఇంకా ఐదు సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీ ఇంకా కొన్ని పథకాలను కూడా ప్రవేశపెడతారు. ఈ పథకాలనే కాదు, ఇంకా కొన్ని పథకాలు కూడా ప్రవేశపెడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విని ఈ సంక్షేమ పథకాలను వినియోగించుకోవాలి, లబ్ధి పొందాలని చెప్తూ కోరుకుంటూ మన సేవన్ మన సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక నమస్ నమస్కారాలు తెలియజేసి ఈ అవకాశము ఈ రోజు నుంచి మొదలు పెట్టినాము. ఆరు తారీఖు వరకు ఈ ఇది మనము దరఖాస్తులు పెట్టుకోవచ్చు, ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. అప్లికేషన్లు ఎవరి డివిజన్లో వాళ్ళు కార్పొరేటర్ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలని కోరుకుంటూ.